ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. ముందుగా మన Sai కుటుంబ సభ్యులందరికీ నమస్కారం అండి. అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, ఆరోగ్యంగా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు వీడియో మొదలు పెడుతున్నాను. ఇక ఈరోజు వీడియోలో బాబాగారు ఏం చెప్పబోతున్నారు అంటే, తల్లీ ఆలస్యం చేసే కొద్దీ చేజారిపోద్ది, తక్షణమే ఈ నిధిని తాకమ్మా, వంద జన్మలకు సరిపడా ధనం చేరుస్తా అని చెప్పి బాబాగారు ఈరోజు ఒక గొప్ప సందేశాన్ని మనందరి కోసం తీసుకొచ్చారండి.
బాబాగారు ఏం చెప్పాలి అనుకుంటున్నారో, బాబాగారి మనసులో ఉన్న సందేశం ఏంటో తెలుసుకునే ముందు
ఎవరైనా జాతకం చెప్పించుకోవాలి లేదా మా ఇంట్లో ఉన్న సమస్యలు అతి తొందరగా తీరాలి, ఎన్నో పూజలు వ్రతాలు చేసి అలసిపోయాము, ఇక మిగిలింది ఆఖరిగా జాతకం చెప్పించుకుంటే కనీసం మా సమస్యలు తీరుతాయి అన్న ఆలోచనతో ఉన్నవారు ఎవరైనా ఉంటే నాకెంతో నమ్మకమైనటువంటి గురువుగారు ఒకరున్నారండి. వారిని మీరు సంప్రదించగలిగితే తప్పకుండా మీ సమస్య వందకి వంద శాతం తీరుతుంది. శ్రీ Saibaba గారి ఆశీస్సులతో జ్యోతిష్యం చెబుతున్నారు. ఈ సృష్టిలో మనం దైవాన్ని ఎంత గొప్పగా నమ్ముతామో దుష్టశక్తులను కూడా అంతే నమ్ముతాం కదా. మరి వాటి ప్రభావం మన మీద పడినప్పుడు ఏవేవో సమస్యలు వచ్చి పడుతూ ఉంటాయి. వాటిని భరించలేనంత కష్టం మనకు తెలుస్తుంది. భార్యాభర్తల సమస్యలు, సంతాన సమస్యలు, విద్య సమస్యలు, ఉద్యోగం సమస్యలు, ప్రేమ సమస్యలు, పెళ్ళి, నమ్మిన వారు మోసం చేయటం, వ్యవసాయంలో నష్టాలు, భూముల సమస్యలు, ఇల్లు కట్టుకోలేక అవస్థలు పడుతున్నవారు, కోర్టు సమస్యలు, విదేశీ ప్రయాణాలు ఆగిపోవటం, డబ్బు సమస్యలు, భార్యాభర్తలు ఒకరికొకరు మాట్లాడుకోకపోవడం, ఒకరి మాట ఒకరు వినకపోవడం, భార్యాభర్తలు అన్యోన్యంగా ఉండకపోవడం, చెడు గ్రహ ప్రయోగాల వల్ల అనారోగ్య సమస్యలు అవ్వడం, ఇలా ఒకటి కాదు రెండు కాదు ఏ సమస్యలైనా సరే, మరి ముఖ్యంగా స్త్రీ మరియు పురుష వశీకరణం చేయబడును. భార్యాభర్తల మధ్య ఎలాంటి సమస్యలున్నా గొడవలున్నా ఇరవై నాలుగు గంటల్లో పరిష్కార మార్గం చూపిస్తారు. శ్రీ Saibaba జ్యోతిషాలయం గురువుగారి పేరు సుబ్రహ్మణ్యరాజు గారు. వీళ్ళ phone number seven zero seven five double six triple two five. ఒక్కసారి నమ్మకంగా ఈ గురువు గారికి కాల్ చేసి మాట్లాడి చూడండి. మన జీవితంలో ఆలస్యం చేసే కొద్దీ చేజారిపోయే కొన్ని అవకాశాలు ఉన్నాయి. కాబట్టి బాబాగారు ఏం చెప్పాలనుకుంటున్నారో, మన జీవితంలో వంద జన్మలకు సరిపడ ధనాన్ని చేరుస్తున్నారు. నిజమైన ఆనందం మనకెక్కడ దొరుకుతుంది? ఇప్పుడు బాబాగారి మాటల్లోనే తెలుసుకుందాం. తల్లి, నీలో మంచితనం ఎంత ఉంటుందో భగవంతుని మనసులో నీ స్థానం కూడా అంతే మంచిగా ఉంటుంది. నువ్వు చేసే పాప పుణ్యాలపైన నీ జీవితం ఆధారపడి ఉంటుంది. తల్లి, నువ్వు ఎంత ఎదిగినా ఒదిగి ఉండడమే నీకెంతో శ్రేయస్కరం.
యవ్వనం, సౌందర్యం ఈ రెండూ కూడా అదృశ్యమైపోతాయి. జీవితం, సంపాదన అవి కూడా మాయమైపోతాయి. కానీ నువ్వు చేసిన మంచి చెడులే నీ వెంట వస్తాయి. ఇది గుర్తుపెట్టుకో. పుణ్యఫలం రక్షిస్తుంది, నీ పాపఫలం నిన్ను శిక్షిస్తుంది. ఇవన్నీ కూడా నువ్వు జీవిత సత్యాలను నేర్చుకోగలిగితే అసలు నీకు కావలసింది నిజమైన ఆనందం ఎక్కడ దొరుకుతుందో నువ్వు అర్థం చేసుకోగలుగుతావు. జీవితం నీది, కష్టం నీది, గెలుపు ఓటమి కూడా నీదే. పడితే లేవవలసింది కూడా నువ్వే, బాధని భరించాల్సింది నువ్వే, ధైర్యం చెప్పుకోవాల్సింది కూడా నీ గుండెకు నువ్వే చెప్పుకోవాలి. తల్లి, దైవబలం, దైవానుగ్రహం ఉన్నంత వరకు విజయలక్ష్మి తోడుగా ఉంటుంది. అందుకే దైవాన్ని ఆరాధించడం, ప్రార్థించడం మరవకూడదు. ఓ చిన్న ప్రార్థనతో, నామ సంకీర్తనతో రోజును ప్రారంభించాలి. అప్పుడే నీ జీవిత ఆశయాన్ని నువ్వు గుర్తుపెట్టుకొని పట్టుదలతో ఏదైనా సరే సాధించగలుగుతావు. ఆ భగవంతుడి కృప నీకు ఎప్పుడూ ఉంటుంది. ధర్మాన్ని ఎవరైతే రక్షిస్తూ ఉంటారో వారు నన్ను కోరినా కోరకపోయినా నేను సదా వారి పక్షానే ఉంటాను. అలాంటి వారే నాకు ప్రియమైన భక్తులు. ప్రేమతో ఎవరైతే నా నామాన్ని ఉచ్చరిస్తారో వారిని నలుదిశలా కాపాడుతూ వస్తాను. నా సచ్చరిత్ర ధ్యానం చేసేవారు రోగ విముక్తులవుతారు. ఇది నా మాట. ఎవరో ఏదో అన్నారని ఎవరి గురించో నువ్వు తప్పుగా మాట్లాడడం కన్నా ఈ సాయిని ఒక్కసారి తలుచుకో. Sai ధ్యానం చెయ్యి. సాయిని ఎప్పుడు గుండెల్లో పెట్టుకో. నీకు Sai రక్షణగా ఉంటాడు. తల్లి, నువ్వు స్నానం ఎందుకు చేస్తావు? స్నానం చేస్తే అలసిన దేహాన్ని శుభ్రపరిచి నిన్ను హాయిగా ఉంచుతుంది. మౌనం నీలో కోపాగ్నిని చల్లార్చి నిన్ను మనిషిని చేస్తుంది. ధ్యానం నీ అంతరాత్మను శుద్ధి చేసి దైవ మార్గాన్ని చూపిస్తుంది. అందుకే ఎప్పుడూ కూడా ఈ Sai మార్గాన్ని ఎంచుకో. తల్లి, ఒక్క మాట గుర్తుపెట్టుకో. వెయ్యి గోవుల మంద ఒకే చోట ఉన్నా కూడా దూడ ఖచ్చితంగా తల్లిని వెతుక్కుంటూ ఎలా వెళ్ళగలదో అదేవిధంగా మంచి చెడు, పుణ్యం పాపం, మనం చేసే కర్మఫలాలు కూడా అలాగే మనల్ని వెతుక్కుంటూ వస్తాయి. కాబట్టి నువ్వు ఎప్పుడు ఎవరి పట్ల ఏ విధంగా ప్రవర్తించాలి అన్నది నీకే వదిలేస్తున్నాను. ఎందుకంటే ఆవేశంలో, ఆపలేని క్షణికోద్రేకంలో మనం చేసే చిన్న తప్పు జీవితాన్ని మార్చేస్తుంది. అంతవరకు కాపాడుకున్న నైతిక విలువల్ని అగాధంలోకి నెట్టివేస్తుంది. కొంచెం ఆలోచించి అడుగు వేయాలి. మాట్లాడే మాట, చేసే చేత ఇతరులను నొప్పించకుండా జాగ్రత్త పడుతూ విలువైన జీవితాన్ని, వ్యక్తిత్వాన్ని అందంగా మలుచుకోవడమే అంతా నీ చేతుల్లో ఉంది. ఒకవైపు నీకో సమస్య ఉందని చెప్పుకుంటే నిన్ను చిన్నచూపు చూస్తూ నీ బలహీనతను ఆధారంగా చేసుకుని నిన్ను వాడుకోవాలనుకునే మనుషులున్న సమాజం మనది. రెండో వైపు మంచితనంతో సహాయం చేస్తే సమస్య తీరాక చేసిన సహాయాన్ని చిన్నదిగా చూసే మనుషులున్న సమాజం మనది. కాబట్టే ఎవరితో ఎలా మసులుకోవాలో, కాస్త జాగ్రత్తగా ఉండమని నీకు హెచ్చరిస్తున్నాను తల్లి. నాకు తెలిసిన జీవితంలో నటన మాత్రమే కనిపిస్తుంది. ఎవరి అవసరాలు వారివి, ఎవరి స్వార్థాలు వారివి. అవి తీర్చడానికి ఒక మనిషి ఉండాలి, అంతేకాని ఆ మనిషికి విలువ ఇవ్వరు. నటించే మనుషుల మధ్య ఆటబొమ్మగా ఉండిపోవడం కన్నా ఒంటరిగా మిగిలిపోవడం ఎంతో ఉత్తమం. మనసుల్లో కల్మషం లేని వారు మన ముందైనా వెనుకైనా ఒకేలా ప్రవర్తిస్తారు, మాట్లాడుతారు. ఒంటి నిండా విషం నింపుకొని ఉన్నవారు మన ముందు తీయగా, మన వెనకాల చేదుగా మాట్లాడుతారు. కానీ ఒకటి మాత్రం నిజం, సింహంతో స్నేహం చేసుకోవచ్చు, కానీ గుంటనక్కలతో స్నేహం అత్యంత ప్రమాదకరంగా మారుతుంది. కాబట్టి జాగ్రత్తగా ఉండాలి తల్లి. మనం బ్రతికుండగా ఇతరులను ఏడ్పిస్తే మనం పోయిన తర్వాత వాళ్ళు నవ్వుకుంటారా. మనం బ్రతికున్నప్పుడు నలుగురిని నవ్విస్తే మనం పోతే వారంతా బాధపడతారు. బతికినన్నాళ్ళు నలుగురిని నవ్విస్తూ నవ్వుతూ బ్రతికేయడమే జీవితంలోని మాధుర్యం. ఇది గుర్తుపెట్టుకో. ఎంత నలిపినా దాని విలువ ఏ మాత్రమూ తగ్గదు. మనం మంచోళమైతే ఎవరు ఎన్ని నిందలు వేసినా మన విలువ కూడా తగ్గదు. అదే డబ్బుకున్న విలువ, మనిషికి ఉన్న విలువ. ఆకలితో ఉన్నప్పుడు దొరకని అన్నం, అలసిపోయినప్పుడు దొరకని నీడ, దుఃఖంలో రాని బంధాలు, కష్టంలో రాని స్నేహాలు, చనిపోయిన తర్వాత చూపించే ప్రేమ అన్నీ కూడా వ్యర్థమే. ఇవి గుర్తుపెట్టుకో. నీ మనసులో ఎలాంటి కల్మషము లేకుండా ఎంతో ఆనందంగా నువ్వు జీవించగలుగుతావో అప్పుడే నీ సంతోషం ఎవ్వరూ కూడా లాక్కోలేరు. ఎవరైనా నిన్ను చూసి నీలా ఉండాలి అనుకునేలా బ్రతకాలి, కానీ నీలా మాత్రం ఉండకూడదు అనుకునేలా బ్రతకకూడదు. తల్లి, ఈరోజు నీ జీవితంలో గొప్ప సంపద రాబోతుంది అని చెప్పాను. మనుషుల్లో మార్పు ముందుగా రావాలి. అప్పుడే నువ్వు కోరింది ఆ భగవంతుడు టన్నుల కొద్దీ ఇస్తాడు. అది వంద జన్మలకు సరిపడ ధనాన్ని కూడా అందించవచ్చు. ఏది ఏమైనా అంత నీ చేతుల్లో ఉంటుంది. అది నీ అదృష్టం కొద్దీ అనుభవించవలసిన సంపద అని కూడా అనుకోవచ్చు. తల్లి, పరిస్థితులని అర్థం చేసుకుని బ్రతకడం తప్ప వేరే మార్గం లేదు. ఎందుకంటే మన జీవితం మనం కోరుకున్నట్టు ఎప్పుడూ ఉండదు. అది ఇంకోలా నీకు కనబడుతుంది. తల్లి, ఒక్కటి గుర్తుపెట్టుకో, జీవితంలో చాలా అంటే చాలా బిజీగా మారిపోవాలి. అంటే దాంతో ద్వేషానికి, భయానికి, బాధకి సమయం లేకుండా పోవాలి. గుర్తుపెట్టుకో తల్లి, ఖాళీగా ఉన్న వ్యక్తి మాత్రమే జీవితంలో అందరికంటే ఎక్కువగా బాధపడుతూ ఉంటాడు. ఎందుకంటే వాడికి పని పాట ఏమీ ఉండదు. ప్రతి క్షణం ఎవరు ఎలా బ్రతుకుతున్నారా అని మాత్రమే ఆలోచిస్తూ ఉంటాడు. వాడి జీవితం గురించి వాడు ఆలోచించకుండా ఇతరుల గురించి ఆలోచిస్తూ ఉంటాడు. అందుకే వాడికి ఎప్పుడు బాధే మిగులుతుంది. ఎవరి స్నేహం కోసమో ఎవరి పరిచయం కోసమో మనం వెతకవలసిన అవసరం లేదు. మన వ్యక్తిత్వం మంచిదైతే చాలు, వాళ్లే మనల్ని వెతుక్కుంటూ వస్తారు. అంతే కదా. బాధలను ఓర్చుకుంటూ బాధ్యతలను నెరవేర్చుతూ బయటికి ఎప్పుడు నవ్వుతూ బ్రతికే గొప్ప జీవన నటుడు ఎవరు అంటే మధ్యతరగతి మనిషి. ఒక్కసారి ఆ మధ్యతరగతి మనిషి జీవితంలోకి నువ్వు తొంగి చూడగలిగితే అతను పడే బాధ, ప్రతిరోజు అనుభవించే నరకం ఎలా ఉంటుందో నీకు తెలిసి వస్తుంది తల్లి. జీవితం చాలా విచిత్రమైనది. ఎందుకంటే ఎవరితో ఎవరు ఎంతకాలం కలిసి ఉంటామన్నది ఎవ్వరూ ఊహించలేరు. అందుకే ఎప్పుడు ఉంటుందో ఎప్పుడు పోతుందో అన్న దిగులు లేకుండా ఆ జీవితంపై ఎంత మమకారం పెంచుకుంటున్నారో ఈ మనుషులు. తల్లి, నువ్వు ఎక్కడ తప్పు చేస్తున్నావో గ్రహించాలనే నీకు ఈ మాటలు చెబుతున్నాను. నీ జీవితంలో సంపద కావాలి అని నువ్వు కోరుకుంటే అది రాదమ్మా. ఎప్పుడు ఆ భగవంతుడు ఇవ్వాలి అని రాసిపెట్టి ఉంటాడో అది ఖచ్చితంగా ఆ సమయానికి వచ్చి తీరుతుంది. మనిషి శరీరాన్ని ధరించినప్పుడు సాక్షాత్తు భగవంతుడైనా సరే బాధలను అనుభవించి తీరాల్సిందే. అందుకే దృష్టి బాధలపై ఉంచకుండా పరిష్కారంపై ఉంచాలి. అప్పుడు నువ్వు ఎలాంటి కష్టము లేకుండా నీ కష్టానికి ఒక దారి కనబడుతుంది. ఎలాంటి లక్ష్యంతో నువ్వు ఉంటే అలాంటి దారులను, అలాంటి అవకాశాలను, అలాంటి వ్యక్తులను ఆకర్షిస్తూ ఉంటారు. అంతే, ఆ భగవంతుడు నీకు తోడుగా ఉండి అందులో మంచి అనుభవాలను నేర్పిస్తాడు. చెడు నిన్ను తొందరగా ఆకర్షిస్తుంది, లొంగిపోతే వెంటనే నాశనం చేస్తుంది. కానీ మంచి నిదానంగా నీకు అర్థమైన నిన్ను గొప్పవాడిని చేస్తుంది. కాబట్టి భగవంతుడు ఎప్పుడు మంచి మార్గంలో, సన్మార్గంలో నడవాలని సూచనలు అందిస్తూ ఉంటాడు. తల్లి, నువ్వు ఎప్పుడూ ఆనందంగా ఉండాలన్నదే నా కోరిక. నీ మనసులో ఉన్న ఆవేదన బయటపెట్టు. నా ముందు కూర్చుని నీ బాధనంతా వెళ్ళబుచ్చుకో. ఖచ్చితంగా నీకు ఏదో ఒక రోజు మంచి జరుగుతుంది. నువ్వు కోరుకున్నది నీకు దక్కుతుందమ్మా. నువ్వు ఆ విషయంలో ఎలాంటి ఆలోచన పెట్టుకోవద్దు. అసూయతో బ్రతికే వారికి సరైన నిద్ర ఉండదు. అహంకారంతో బ్రతికే వారికి సరైన మిత్రులు కూడా ఉండరు. అనుమానంతో బ్రతికే వారికి సరైన జీవితమే ఉండదు. నీ జీవితంలో నీ చుట్టూ అలాంటి వారు ఎవ్వరూ లేరు. అలాంటి వారు ఒకవేళ ఉన్నా కూడా నీ దాకా రానివ్వను. గౌరవం అనేది వయసుని బట్టి ఉండకూడదు, సంస్కారాన్ని బట్టి ఉండాలి. తాటి చెట్టు ఎంత పెరిగినా దాని క్రింద ఎవ్వరు నిలబడరు. మర్రి చెట్టు చిన్నగా ఉన్నా సరే దాని కిందే అందరూ నిలబడతారు. అలా ప్రతి మనిషి జీవితంలో కూడా ఒక స్థాయి అన్నది ఉంచుకుంటే ఆ స్థాయి, ఆ గౌరవమే నిన్ను పది కాలాల పాటు కాపాడుతూ వస్తుంది. దాచిన ప్రతి రూపాయి నిన్ను ధనవంతుడిని చేస్తుంది. దానం చేసిన రూపాయి నిన్ను ధర్మాత్ముడిగా మారుస్తుంది. ధనం కాటి వరకే వస్తుంది తల్లి, ధర్మం దైవం కాళ్ల దగ్గరకు తీసుకెళుతుంది. ఇది గుర్తుపెట్టుకో. నీకు వంద జన్మలకు సరిపడా సంపదని అందిస్తాను. కానీ ఆ సంపదని నువ్వు ఏ విధంగా వినియోగించుకోవాలి అన్నది నీ చేతుల్లోనే ఉంటుంది.
ఎవరికి ఏ కష్టమూ రాకుండా కాపాడే బాధ్యత నాది. ఎందుకంటే వారు నన్నే నమ్ముకున్నారు. నా బిడ్డల పట్ల ప్రతి విషయంలోనూ నేను జాగ్రత్తగా ఉంటాను. నా బిడ్డలు కష్టంలో ఉంటే నేను చూస్తూ ఊరుకోలేను. కాస్త ఆలస్యమైనా సరే వారికి ఆనందాన్ని అందిస్తాను. తల్లి, ఇతరులు నీ గురించి కావాలని మాట్లాడే చెడు గురించి ఆలోచిస్తూ నువ్వు బాధపడకు. నీ పాదాలకు అంటిన దుమ్ముతో ఆ చెడు సమానం. దానిని దులుపుకోవాలి గాని పదే పదే తలుచుకొని కుమిలిపోకూడదు. ఇది గుర్తుపెట్టుకో. నువ్వంటే నమ్మకం లేని వారికి నువ్వు ఏంటో నిరూపించాల్సిన అవసరం లేదు. నువ్వంటే గౌరవం లేని చోట నువ్వు ఉండవలసిన అవసరం లేదు. నీ కన్నీళ్లను లెక్క చేయని వారి కోసం నువ్వు బాధపడవలసిన అవసరం లేదు. అలాంటి వారు నీ జీవితంలో ఉన్నా ఒక్కటే, లేకున్నా ఒక్కటే. బంధం తెగిపోయినా సరే నిజమే చెప్పండి, అబద్ధాలు చెప్పి నమ్మకం మాత్రం పోగొట్టుకోకూడదు. ఎందుకంటే తెగిన బంధం ఎప్పుడైనా తిరిగి కలవవచ్చు, పోయిన నమ్మకం మాత్రం తిరిగి రాదు. తల్లి, నీ జీవితంలో నీ చుట్టూ ఉన్న వాళ్ళే నిన్ను మోసం చేస్తూ, అనుమానిస్తూ, నిన్ను బాధ పెడుతూ ఉండవచ్చు. కానీ అలాంటి వారి పట్ల నువ్వు కృతజ్ఞతతో మళ్ళీ దగ్గరికి తీసుకొని లేనిపోని సమస్యలు సృష్టించుకోకు. కానీ నేను ఒక్క విషయం చెప్పగలను, నువ్వు ఏమాత్రం అజాగ్రత్తగా ఉన్నా కూడా మళ్ళీ నిన్ను పాతాళానికి తొక్కేస్తారు. నువ్వు చేసే పని నీ అంతరాత్మకు సమాధానం చెప్పుకోగలిగితే చాలు. అందరికీ నచ్చేటట్టు చేయాలంటే దానికి నీ జీవితమే సరిపోదు. ఇది గుర్తుపెట్టుకో. అద్దె ఇంట్లో ఉన్నవాడికి సొంత ఇంట్లో ఉన్నవాడికి తేడా ఏంటంటే, అద్దె ఇంట్లో ఉన్నవాడు ఎప్పుడు అనుకుంటే అప్పుడు ఇల్లు ఖాళీ చేస్తాడు. సొంత ఇంట్లో ఉన్నవాడు ఒకేసారి ఖాళీ చేస్తాడు. మనకున్న జ్ఞానం మన శరీరానికి అద్దె లాంటిది. ఇది గుర్తుపెట్టుకో. ఒక యంత్రం చెడిపోవటం మొదలైందంటే దాని నుండి అనవసరపు శబ్దాలు వస్తాయి. అలాగే ప్రతి మనిషి జీవితంలో కూడా ఆ మనిషి పతనం మొదలైతే అతని నోటి నుంచి అహంకారంతో కూడిన తప్పులు మాటలే వినిపిస్తాయి. అందుకే ప్రతి మనిషి కూడా అసలు నీ జీవితంలో ఏముంది, ఇప్పుడు ఎలాంటి జీవితాన్ని అనుభవిస్తున్నావు, రేపటి జీవితం కొరకు ఆశపడకూడదు, ఉన్నదాన్ని చూసి గర్వపడకూడదు, ఒకరి జీవితాన్ని చూసి హేళనగా మాట్లాడకూడదు. ఇవన్నీ కూడా నీ జీవితంలో అలవర్చుకోగలిగితేనే నీకు మంచి జీవితాన్ని ఆ భగవంతుడు ప్రసాదిస్తాడు. దుఃఖం పిరికివాని లక్షణం. మనిషిలోని శక్తి సామర్థ్యాలను నశింపచేస్తుంది. ఆలోచన శక్తిని, జ్ఞానాన్ని నశింపచేస్తుంది. దుఃఖాన్ని జయించిన వాడు ఎప్పుడూ కూడా విజయాన్ని జయించగలడు. తల్లి, ఈరోజు నువ్వు అనుభవించే ఈ భోగభాగ్యాలు నిన్న వేరొకరిది, నేడు నీదిగా అయ్యింది, రేపు వేరొకరి సొంతమవుతుంది. మార్పు అనేది ప్రకృతి సహజ ధర్మం. కాబట్టి ఈరోజు ఉన్నదానిని చూసి మురిసిపోకు, లేని దానికోసం ఆశించకు, తపించకు.
రేపటి రోజు ఏం జరగాలని రాసి పెట్టి ఉంటే నీ జీవితంలో అదే జరుగుతుంది. భగవంతుడు ఇచ్చేదాన్ని నువ్వు అంగీకరించాల్సిందే. నేను నీ రాబోయే కష్టాన్ని ఆపను, కానీ నువ్వు దానిని సులువుగా దాటడానికి శక్తినైతే ప్రసాదిస్తాను. నీ దారిని సరళంగా చేయగలను. కేవలం నువ్వు ధర్మ మార్గంలో మాత్రమే నడవాలి. అదే నేను కోరుకునేది. బురదలో ఉన్నప్పటికీ కలువలు పవిత్రమైనవే తల్లి. విషపు తేనెటీగల మధ్య ఉన్నప్పటికీ తేనె అమృతమే. గంజాయి మొక్కలలో పెరిగిన తులసి దైవ స్వరూపమే. జీవిస్తున్న స్థలాన్ని బట్టి, చుట్టూ ఉండే జనాన్ని బట్టి ఎవరినీ అంచనా వేయకూడదు. పరిస్థితులు ఎంత కఠినంగా ఉన్నా సరే మనం మనలాగా ఉండడమే నిజమైన వ్యక్తిత్వం. అదే సదా ఆచరణీయం నీకు అవ్వాలి. ఆకలికి అన్నం పెట్టేవారికి, ఆపదలో ఆదుకునేవారికి, అవసరమైనప్పుడు ప్రేమ పంచేవారికి, మనసారా నీ కోసం కన్నీరు కార్చేవారికి ఎప్పుడూ రుణపడి ఉండాలి. అది నీకు వెయ్యి జన్మల పుణ్యాన్ని ప్రసాదిస్తుంది తల్లి. తల్లి, నీ మనసు నలుగురికి సాయం చేసే గుణమే నీదైతే నువ్వు ఏ గుడికి వెళ్ళవలసిన అవసరమే లేదు. నువ్వు నమ్మే దైవం నిన్నే వెతుక్కుంటూ నీ ఇంటి దాకా వస్తుంది. ఇది గుర్తుపెట్టుకో. విజయం గొప్పది కాదు, సాధించిన వాడు గొప్ప కాదు, బాధపడటం గొప్ప కాదు, బాధను తట్టుకునేవాడు గొప్ప. బాంధవ్యాలు గొప్ప కాదు, వాటిని నిలబెట్టుకునేవాడే గొప్పవాడు. తల్లి, ఎదుటివారు నిన్ను తలచినా తలవకపోయినా సరే నువ్వు మాత్రం వారిని తలుచుకోవాలి. ఎందుకంటే బంధం చాలా అందమైనది, అందులో పోటీ పడకూడదు. ప్రేమ ఆప్యాయతలు మాత్రమే కలిగి ఉండాలి. తల్లి, నీ బాధ్యతలు విచారాలు ఆ భగవంతునిపై వేసి నిశ్చింతగా ఉండు చాలు. నీ వల్ల ఏ పని ఏ సమయంలో జరగవలసి ఉన్నదో ఆ పని ఆ సమయంలో భగవంతుడు నీ చేత జరిపించి తీరుతాడు. నువ్వు చేయవలసిందల్లా ఫలితం ఆశించకుండా సత్కర్మలు చేయడమే. ఎవరు ఎప్పుడు ఎలా మారుతారో చెప్పలేం. సమయం కంటే వేగంగా మనుషులు మారే కాలమిది. నీతో అవసరం ఉందంటే నిన్ను ప్రశంసిస్తూ, నీతో అవసరం లేదంటే నిన్ను విమర్శిస్తూ ఉండే కాలంలో ఉన్నావు. ఎవ్వరికి ఎప్పుడూ భయపడవద్దు. అందరితో ప్రేమగా గౌరవంగా ఉండి చూడు. ఆలస్యమైనా సరే ఎప్పటికైనా మంచి మాత్రమే గెలుస్తుంది, నిజం మాత్రమే నిలబడుతుంది. నువ్వు ఏది ఎంచుకుంటే అదే నీ జీవితం అవుతుంది. తల్లి, నీ సంకల్ప బలం చాలా గొప్పది. తప్పకుండా నువ్వు కోరుకున్న కోరిక నేను తీర్చడానికి సిద్ధంగా ఉన్నాను. కాస్త ఓపికతో వేచి చూడు, ఈ Sai మీద నమ్మకముంచు అని ఈరోజు బాబాగారు చాలా గొప్ప సందేశాన్ని మనందరి కోసం అందించాడండి. ఈ సందేశం మీకు నచ్చినట్లయితే శ్రద్ధ సబూరి అని కమెంట్ చేయండి. అలాగే మన Sai బంధువులందరికీ అందేలాగా ఈ వీడియోని షేర్ చేయండి, లైక్ చేయండి. మళ్ళీ మంచి వీడియోతో మీ ముందుంటాను. అంతవరకు సెలవు. సర్వే జనా సుఖినో భవంతు. సర్వం శ్రీ సాయినాథర్పణమస్తు.